హాయ్ గైస్, నేను మీ HORTIBoy. ఈ రోజు మీకు మునగ చెట్టు గురించి చెప్తున్నాను. మునగ చెట్టు గురించి మీకు తెలియని విషయాలు ఎన్నో ఈ వీడియోలో తెలుసుకోండి. దీన్ని ఇంగ్లీష్లో Moringa plant అంటారు. దీని సైంటిఫిక్ నేమ్ మొరింగా ఒలిఫెరా. దీని ఆరిజిన్ ఇండియా. దీని నేటివ్ ఇండియా అయినప్పటికీ అదర్ కంట్రీస్లో చూసుకుంటే మెక్సికో, చైనా అండ్ ఆఫ్రికాలో ఎక్కువ కనిపిస్తుంది. దీని ఫ్యామిలీ వచ్చి మొరింగేసి. ఇది ఎక్కువగా సౌత్ ఇండియాలో ఫేమస్. ఇది దాదాపు 13 జాతులు కలిగి ఉన్నాయి. మునగ చెట్టు బతకాలంటే కావలసిన ఉష్ణోగ్రత అంటే టెంపరేచరు 20 నుంచి 35 డిగ్రీలు. మునగ చెట్టు నుంచి వచ్చే బెనిఫిట్స్, దీనివల్ల విటమిన్స్ ఎక్కువ దొరుకుతాయి. అందులో ఏ, సిఈ అండ్ దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అండ్ కాల్షియం అండ్ ఐరన్ అధికంగా ఉంటాయి. మునగ చెట్టు నుంచి తయారయ్యే ప్రొడక్ట్స్ ఒక్కొక్కటిగా చెప్తా వినండి. Moringa seeds, moringa oil, moringa powder, moringa capsules and moringa tea. మునగ చెట్టుని దాదాపు 2 రకాలుగా ప్రాపగేట్ చేస్తారు. ఒకటి కటింగ్స్, 2 విత్తనాల ద్వారా ప్రాపగేట్ చేస్తారు. మునగాకుతో ఏం వంటకాలు చేస్తారో తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా ప్రతి చెట్టు గురించి మీకు తెలియని విషయాలు అంటే వాటి పేరేంది, వాటి ఫ్యామిలీ, అవి ఎక్కడ పుట్టాయో తెలుసుకోవాలంటే, వాటిని ఇంగ్లీష్లో ఏమంటారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే HORTIBoy channel subscribe చేయండి.